ఈ వరుడుది హైదరాబాద్ దగ్గర నాగోలు అమ్మాయిది కోదాడ వీరి యొక్క ఇరువురు వివాహము బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో జరుగుతుంది ఒకసారి ఇక్కడ బంధువులను అడిగి తెలుసుకుందాం ఎర్రవరం బాల ఉగ్ర నరసింహ సంస్థ నిదానంలో రెండవ వివాహం జరుగుతూ ఉంది వరుడు ముఖ్యంగా హైదరాబాద్ నివాసి సంబంధించిన బండ్ల కూడా వాసే అని చెప్పి తెలుస్తా ఉంది పాప అమ్మాయి వివాహ పెళ్లి కూతురు ఇక్కడ కోదాడ దగ్గర చిలుకూరు గ్రామం అని తెలుస్తా ఉంది వారి యొక్క బంధుమిత్రులను అడిగి తెలుసుకుందాం ఎక్కడి నుంచి బాబు అమ్మాయి ఎట్లా స్వామి సన్నిధిలో వివాహం జరిగింది కదా ఇక్కడ వివాహం జరుపుకోవాలి చాలా చక్కగా ఎందుకంటే స్వామి సన్నిధిలో రెండో వివాహం మొదటి వివాహం కూడా మేమే షూట్ చేసాము ముఖ్యంగా ఈ రెండో వివాహము ఎందుకంటే స్వామి కోరికలు తీర్చి కొంగు బంగారం బాల ఉగ్ర స్వామి ఇక్కడ వెలవడం జరిగింది మరి మీరు కోరుకున్నారు ఇక్కడ వివాహం జరగాలి శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు ఈ రోజు ఆదివారము భక్తుల కోలాహలం ఈ రోజు కూడా బాగా విపరీతంగా కనిపిస్తూ ఉంది స్వామివారి కాలయ చూడొచ్చు చూడవచ్చు ఈరోజు ఆదివారం కాబట్టి స్వామి సన్నిధికి అంతా కూడా భక్తులు వేలాదిగా స్వామి సన్నిధికి చేరుకున్నారు